నాగేశ్వర్ లైన్లో పంపండి.
ఎండ సురుమంటుంది.
బాగా వేయాలి. లైన్ అయితే చాలా ఎక్కువగానే ఉంది చివరి వరకునే.
రండి బాబు, రండి బాబు.
లైన్ అయితే స్పీడ్గానే అవుతుందండి, స్పీడ్గానే కదులుతుంది లైన్ అంతా కూడా. మీకు అంతా కూడా స్పీడ్గానే చేస్తున్నారు. వడ్డించే వాళ్ళు కూడా చాలా స్పీడ్గా కమిటీ అంతా వర్క్ చేస్తుంది. Hi sir.
లైన్గా రండి అమ్మా, అందరూ లైన్గా రండి.
హాయ్.
లైన్ ఉంటే ఇరుగ్గానే ఇరుగ్గా లేకుండా లైన్గా రండి అమ్మా, లైన్గా రండి. కాదు కాదు, మంచిదే, బాగానే ఉందమ్మా, చాలా బాగుంది.
స్పీడ్గా పంపించండి.
ఏంటి బూందీ బూందీ అండి, బాగుంది, చాలా బాగుంది.
పడతాడా PITHAPURAM gang. Hi sir, చెప్పండి చెప్పండి.
మన ఆంధ్రప్రదేశ్ అండి, కాకినాడ జిల్లా పిఠాపురం మాదాపురం గేట్ కాడ పైడితల్లి అమ్మవారి భోజనాలు జరుగుతున్నాయండి. చక్కగా ఇక్కడ కమిటీ పెద్దలు కూడా ఇలా అందరినీ చాలా చక్కగా చేసి ఈ వంటలు కూడా చాలా బాగున్నాయండి. ఇందులో ఈ కమిటీ పెద్దలు ముఖ్యంగా 4 రోజులు బట్టి చాలా కష్టపడి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్ చేశారండి. ఇక్కడ చాలా బాగుందని పెంచుతాం. చూడండి, ఇటు జనం చాలా జనం ఉన్నారండి. 12 అయినా జరు ఇప్పుడే జనం బోర్డు ఎక్కారు. ఇదే మాదాపురం రోడ్డు అండి, ఇది గేట్ కాసి. ఇది అమ్మవారి గుడి అండి. ఇలా మన ఊళ్ళోకి వెళ్ళేదండి. ఇదే మీకు చెప్పట్లో తెలుసున్నదండి, సీతబాగారు మఠం ఇవన్నీ.
ఇప్పుడు మీకు గుడి కూడా చూపిద్దామండి.
గుడి.
గుడి ఎదిగోండి, పైడితల్లమ్మ గుడి. కానీ మొన్న కొత్తగా కట్టారండి, చాలా బాగుందండి గుడి. ఇక్కడ అరేంజ్మెంట్లు కూడా ఒకప్పుడు కంటే కూడా ఇప్పుడు మాత్రం రాత్రి 1 గంటకైనా జర ప్రశాంతంగా ఉంటుందండి.
చెప్పండి.
ఏం భయం గట్రా ఏం ఉండదండి. వెళ్తున్నాం, గుడి దగ్గరికి వెళ్తున్నామండి. చూడు జనం చూడు ఎంత జనం వస్తున్నారో, మంచి చక్కగా జనం చాలా బాగా జనం వస్తున్నారు.
ఈ కార్యాలయంలో
ఎందుకంటే అమ్మవారు ఆశీస్సులు వీళ్ళకి ఎప్పుడు ఉంటాయని వాళ్ళ నమ్మకం.
ఎంత కూడా కాదండి. ఇప్పుడు మా వాళ్ళు గుడికాడికి వెళ్తున్నారండి. ఇదంతా కూడానే కాదన్న
స్వాములు భోజనాలు చూడండి ప్రత్యేకంగా పెట్టారు. ఆడవాళ్ళకి స్వాములకి కూడా బాగా పెట్టారు.
కాదన్న
ప్రత్యేకంగా ఏర్పాటు చేశారండి లేడీస్కి.
చెప్పండి
చాలా బాగుందండి ఇక్కడ ఏర్పాట్లు. ఎందుకంటే పైడితల్లమ్మ కమిటీ కూడా చాలా అందరూ కష్టపడుతూ చాలా బాగా చేస్తున్నారండి. ఇంకా స్వాములు చూడండి, చాలా బాగుందండి.
చెప్పండి చెప్పు చెప్పు.
చూడండి ఇక్కడ ఇటేపు ఆడవాళ్ళు
స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప. ఇదంతా కూడా లేడీస్ కౌంటర్.
ఇదంతా కూడా బాగా ప్రత్యేకంగా ఈ బృందం ఏర్పాటు చేశారండి.
ఆ కౌంటర్ కాడికి వెళ్ళి, కౌంటర్ కాడికి వెళ్ళి
ఎవరికి ఇబ్బందులు ఏమి లేవండి, చక్కగా జరుగుతుందండి. ఈ కౌంటరింగ్, ఈ లేడీస్ కౌంటర్ అండి, చక్కగా ఉందండి ఇదంతా.
లేడీస్ కౌంటర్ అని చెప్పు.
ఇది కూడా చూడండి, త్రిమూర్తులు గారు అబ్బాయిలు అంటే అందరిలో కలిసిపోతారండి. వాళ్ళు కొత్త త్రిమూర్తులు గారు అబ్బాయిలు అంటేనే వాళ్ళ నలుగురు కూడా.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
ఎందుకంటే వాళ్ళు అన్నీ కూడా కింద నుంచి పైదాకా అన్నీ ఏకమైపోతారు.
ఇదిగో బూర్లు
కూర్చోండి, పడిపోద్ది. స్వామి రే మణికంఠ, మా ఫ్రెండ్ అండి, మా మిత్రుడు, ఎప్పుడో మా ఈది పక్కన అచ్చిరాజు గారు అండి.
బూర్లు కూడా. ఆహా, ఏం పేరండి? ఇది
అచ్చిరాజు గారు అండి మా పక్క. తలతలాడుతున్నాడు.
బాగున్నాయండి అన్నీ కూడా. చాలా కష్టపడి చాలా జాగ్రత్తగా చేస్తున్నారు వంటకాడ కూడానే. ఇప్పుడు మనం గుడికాడ కూడా వెళ్తామండి. లేడీస్ కౌంటర్ కూడా జనం అయితే ఫుల్గానే వచ్చారు. ఇంకా రావాల్సిన చాలా జనం ఉన్నారు. ఏం ఇబ్బంది లేదు, అన్నీ కూడా ఏర్పాటు చేశారు. భోజనాలకి ఏం ఇబ్బంది లేదు, అన్ని ఏర్పాట్లు ఉన్నారు.
చాలా బాగా చేస్తున్నారండి ఈ ఏర్పాట్లు. అంటే వీళ్ళందరినీ చేయడం అంటే మాటలు కాదు.
రాత్రి కవర్ చేశాను కదా స్వామి. దా ఏ స్వామి శరణం చెప్పు.
స్వామియే
శరణమయ్యప్ప. స్వామి శరణం చెప్పు, అక్కడే ఉండు.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామి.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. మనకంటాం మేము పడిదాం గుడి దగ్గరికి వెళ్తున్నాం. గుడి దగ్గరికి మేమైతే వెళ్తున్నామండి. పైడితల్లి అమ్మవారి గుడి దగ్గరికి మా వాళ్ళు అయితే వస్తున్నారు. ఆలయ కమిటీ, మంగారాంపేట, పిఠాపురం, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్.
అమ్మవారి గుడి దగ్గర ఉన్నామండి, పైడితల్లి అమ్మవారి గుడి దగ్గర. ఈ యొక్క అమ్మవారి గుడి దగ్గర ఇప్పుడు భోజనాలు జరుగుతుంది. నా సార్ చెప్పండి, ఇక్కడ జరగవచ్చు నాటికి ఇక్కడ అమ్మవారి కోసం.
ఇవాళ మాదాపురం రోడ్లో అమ్మవారి దగ్గర భోజనాలు ఏర్పాటు చేశారండి. అక్కడ మేము భోజనానికి వచ్చామండి. కార్తీక మాసం ఆఖరణ రావడం జరిగింది. ఇది ప్రత్యేకంగా మాదాపురం రోడ్లో రైల్వే ట్రాక్ కాడ ఉన్న అమ్మవారు పైడితల్లి అమ్మవారు, అక్కడ భోజనాలు అండి. కార్తీక మాసం సందర్భంగా ఇవాళ ఆఖరి రోజు ఈ పర్వదినం చాలా బాగుందండి. ప్రతి ఒక్క భక్తులు కూడా రావడం జరుగుతుంది. అమ్మవారి మీద విశ్వాసం ఎక్కువ అండి భక్తులకి. ఈ అమ్మవారు కూడా పొలిమేర చాలా ఉన్నదండి. ఈ అమ్మవారు దర్శించుకోవడం వల్ల మొక్కులు తీరుతాయని ఒక నమ్మకం కూడా చాలా మందికి, ఆ విశ్వాసం ఎక్కువగా ఉంటుందండి. దానికోసం చాలా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి దగ్గరకు వచ్చి అమ్మవారు ఆశీస్సులు తీసుకుంటారు. ఈ గొప్పతనం చాలా మంది తెలుసండి. ఒక 30 ఏళ్ళ కింద నుంచి కూడా ఈ అమ్మవారి పట్టు అంటే చాలా గట్టిగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నమ్మకం కొద్ది వచ్చిన వాళ్ళు ఎవరు బొంగుపోరు. అమ్మవారు దర్శించుకున్న వాళ్ళు ఎవరు నష్టపోరు. జై పైడితల్లమ్మ తల్లి, జై పైడితల్లమ్మ తల్లి.
జై జై పెడతాను.